ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. So ఈరోజు ఈ వీడియోలో చెప్పబోయే అంశం ఏంటంటే ముట్టు దోషాలు. ముట్టు దోషాలు అంటే మీ అందరికీ తెలిసే ఉండి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, బట్ అవగాహన కోసం కొంచెం చెప్తున్నాను. ఆడవాళ్లకు సంబంధించిన ఒక నెలలో తనకు ఋతుక్రమంలో వచ్చే రోజులు ఉంటాయి కదండి. ఆ టైంలో కొన్ని రకాలుగా ఎటువంటి పూజా కార్యక్రమాలకు కానీ కొన్ని రకాల అంటే ఈ కార్యక్రమాల్లో వాళ్ళని కొంచెం దూరంగా ఉంచడం అనేది జరుగుతుంది, because దోషాలు వస్తాయనే కారణంతో. కాబట్టి ఒకవేళ కొంతమంది ఏం చేస్తుంటారంటే కొన్నిసార్లు తీరా కార్యక్రమాల్లో ఉన్నప్పుడు ఈ ఋతుస్రావము అనేది జరుగుతూ ఉంటుంది. అది పాపం వాళ్ళకు కూడా తెలియదు. అలాంటప్పుడు మరి ఏదైనా పరిహారం ఉందా? కొన్నిసార్లు వాళ్ళు చెప్పుకోలేకపోయినప్పుడు, ఇబ్బంది పడుతున్నప్పుడు మరి ఆ దోష భావం అనేది వాళ్ళని వెంటాడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏదైనా పరిహారం ఉందా? ఏదైనా పూజో జపమో తపమో అలాంటివి ఏదైనా ఉండి ఆ ప్రాయశ్చిత్తాన్ని చేసుకునే అవకాశం ఉందా అంటే ఉందనే చెప్పచ్చు. అదే అంటే ఇది ఒక సింపుల్ రెమెడీ అనే చెప్పచ్చు. హోమ్ రెమెడీస్ చెప్తూ ఉంటాను కదండి, అట్లాంటి హోమ్ రెమెడీస్లో ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రం నేను కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ మంత్రాన్ని 27 సార్లు చదవాల్సి ఉంటుంది ఒకవేళ ఇలాంటి దోషభావనకు గురైతే. నాకు తెలిసిన ఒక కేసులో అయితే గిన వాళ్ళు ఒక ఆలయానికి పాపం వెళ్ళారు. ఆలయం అడుగు పెట్టే సమయంలో ఈమెకు అలాంటి దోషం జరిగిందనమాట. దాని ద్వారా ఆమె ఒకసారి నాకు కాల్ చేసి ఇలా జరిగింది గురువు గారు అని చాలా బాధపడింది. నేను అప్పుడు ఈ మంత్రం ఇవ్వడం అనేది జరిగిందనమాట. సో ఈ మంత్రం నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా అది తెలుసుకొని ఇలాంటివి ఏమైనా జరిగిన దోషాలు గల వాళ్ళు మీకు తెలిస్తే వాళ్ళకి ఇవి చెప్పండి, మంచి జరుగుతుంది. మంత్రం: ఓం నమో భగవతే హ్రాం హ్రీం హ్రూం అఘోర వీర శరభ శార్దూల ప్రళయకాల రుద్రవీరతార విశ్వరూపాయ ఖేం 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 భూత బేతాళ ప్రేత పిశాచ శాకిని ఢాకిని బ్రహ్మ రాక్షస గ్రహ చర భయ హరణాయ క్రోం క్రోం రాం రాం హాం హాం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని మీరు 27 సార్లు జపం చేయవలసి ఉంటుంది. జపం చేసిన తర్వాత 2 మిరియాల్ని మీరు తినవలసి ఉంటుందన్నమాట. దీని ద్వారా ఏదైతే అలాంటి దోషం అనేది జరిగిందో దాని నుంచి మీరు బయటపడే అవకాశాలు ఉంటాయని మనకు శాస్త్రం చెబుతోంది. ఇంకా ఇటువంటి మరిన్ని విశేషాల కోసము, మరిన్ని మంత్రాల కోసము, ఈ చిన్న చిన్న హోమ్ రెమెడీస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. So please subscribe my channel and thanks for watching అండి. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Thank you so much.